The Federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. రాహుల్ గాంధీ ఇటీవల ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మీద చేసిన ఆరోపణలు తీవ్రమైన చర్చకు దారితీశాయి. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు, అన్ని వర్గాల ప్రజలు దీనిపైన చర్చించుకుంటున్నారు. రాహుల్ గాంధీ చేసినటువంటి విమర్శలు, ఆరోపణలు తిప్పికొట్టడానికి అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి కానీ, ఆ పార్టీ పెద్దలు ప్రధాని మోడీ కానీ, అమిత్ షా కానీ ఎలాంటి వాస్తవాలు, ఆధారాలు లేకపోవడం వల్ల ఎలా దాన్ని ఎదుర్కోవాలన్న దిక్కుతోచని స్థితిలో ఉన్నారన్న చర్చ కూడా జరుగుతూ ఉంది. Rahul Gandhi Election Commission of India ఓట్లను చౌర్యం చేసింది, బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఓట్లను చౌర్యం చేయడం ఏంటి అన్న విషయాలని ఆధారాలతో సహా దాదాపు గంటన్నర పాటు మీడియాకి వివరించి క్లియర్ కట్గా ప్రతి పాయింట్ని పిన్ పాయింట్ చేస్తూ క్లియర్గా వివరించారు. దీంతో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా విధుల నిర్వహణ మీద, అది వ్యవహరించాల్సిన తీరుపైన కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక సంస్థ. భారత రాజ్యాంగం ప్రకారము దీన్ని ఏర్పాటు చేశారు. ఆర్టికల్ 324 ప్రకారం దీన్ని ఏర్పాటు చేశారు. ఇది ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ నిర్వహించాలి. ప్రజలకు వాళ్ళ ఓటు హక్కును కల్పించడంలో కానీ, వాళ్ళు ఫ్రీగా, స్వచ్ఛందంగా, స్వేచ్ఛగా ఏ పార్టీని ఎన్నుకుంటారో, ఏ పార్టీని ఎన్నుకోవాలో అన్న ఫ్రీడమ్ కల్పించాలి. అదేవిధంగా వాళ్ళకి ఎక్కడా కూడా ఓట్ల చౌర్యం కానీ, దొంగ ఓట్లు కానీ లేకుండా చూడాలి. కానీ స్వయంగా ఇన్ని బాధ్యతలు నిర్వహించాల్సినటువంటి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియానే ఓట్లను చౌర్యం చేసింది, ఓట్లను దొంగిలించింది అని రాహుల్ గాంధీ పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించారు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కమిషనర్లు కానీ, చీఫ్ కమిషనర్లు కానీ నియామకంలో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాను కూడా ఏర్పాటు చేయాలి. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కూడా ఆ కమిటీలో మెంబర్గా ఉంటారు. కానీ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ, ఆ పార్టీ పెద్దలు ఈ ఎన్నిక కమిటీలో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా లేకుండా ఒక చట్టాన్ని తీసుకొచ్చి కేంద్ర మంత్రిని ఆ ప్లేస్లో ఒక మెంబర్గా ఏర్పాటు చేసి వాళ్లకు కావాల్సినటువంటి వ్యక్తిని, అధికారిని చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాగా నియమించుకున్నారు అన్న ఆరోపణలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి ఇప్పుడు. అంటే ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దాని విధుల నిర్వహణ కానీ, అది చేపట్టాల్సిన ప్రక్రియ కానీ అంత ఇండివిజువల్గా లేదు, అంటే న్యూట్రల్గా లేదు. ఒక పార్టీకి, ఒక ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించే విధంగా కేంద్ర పెద్దలు వ్యవహరించారు అన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ నిర్వహణలో ఎన్నికల కమిషన్ అనేది వైఫల్యం చెందింది. ఓటు హక్కును వినియోగించుకోకుండా ఈ కమిషన్ చేసింది. స్వచ్ఛందంగా స్వేచ్ఛగా ఎన్నుకోవాల్సినటువంటి, వేసుకోవాల్సినటువంటి ఓటును లేకుండా చేసింది. ఇది చాలా దారుణమైన విషయం అన్న చర్చ కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. దీనికి అంతటి ప్రధాన కారణం, ప్రధానమైన అంశం ఏంటంటే, Rahul Gandhi chief election commission of ఇండియాని దానికి సంబంధించినటువంటి డేటా అడిగారు. ఆ డేటా ఇవ్వడంలోనూ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ముందుకు రాలేదు, ఆసక్తి చూపలేదు. అంటే ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ జరపాల్సినటువంటి ఎన్నికల కమిషను ఎందుకు ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ అడిగినటువంటి సమాచారాన్ని ఇవ్వలేదు? ఒకవేళ ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ జరిపి ఉండుంటే రాహుల్ గాంధీ అడిగినటువంటి సమాచారాన్ని ఇవ్వడానికి ఎందుకు ఇబ్బందిగా ఫీల్ అవుతుంది, బయట పెట్టడానికి ఎందుకు ఇబ్బంది పడుతుంది అన్న చర్చ కూడా పెద్ద ఎత్తున వినిపిస్తుంది. స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి ఒక వ్యవస్థ భారతదేశంలో ఏ పౌరుడైనా అడిగిన సమాచారాన్ని అతనికి అందించాలి. మేము నిష్పక్షపాతంగా వ్యవహరిస్తున్నాము, ఏ పార్టీకి కానీ ఏ ప్రభుత్వానికి కానీ అనుకూలంగా లేము అన్న భరోసా భారతదేశపు ఓటర్లకు కల్పించాలి. అప్పుడే అది స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థగా మనం చెప్పుకోవచ్చు. కానీ 2024 ఎలక్షన్లో ఇలాంటి ధోరణిలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వ్యవహరించలేదన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. రాహుల్ గాంధీ అడిగినటువంటి సమాచారాన్ని ఇవ్వడంలో తాము తప్పు చేసేమనే విషయాన్ని కప్పిపుచ్చుకునేందుకు అలా వ్యవహరించిందన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. అంటే రాహుల్ గాంధీ చేసినటువంటి విమర్శలు తప్పు, కావాలంటే మా దగ్గర ఆధారాలు ఉన్నాయి చూసుకోండి అని పబ్లిక్ డొమైన్లో కానీ వెబ్సైట్లలో కానీ ప్రజలకు చేరువ చేసేదానికి కానీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చర్యలు తీసుకోవాలి. కానీ ఆ విధమైన చర్యలు తీసుకోలేదు. అలా చేయకపోగా డిజిటల్ రూపంలో ఉన్నటువంటి సమాచారాన్ని ఇవ్వకుండా పేపర్ రూపంలో ఉన్నటువంటి సమాచారాన్ని అందించి చేతులు దులుపుకుంది. అంటే ఇక్కడ క్లియర్ కట్గా రాహుల్ గాంధీ చేసినటువంటి విమర్శలు 100% నిజమైనవి, 100% కరెక్టు అన్న చర్చ భారతదేశ వ్యాప్తంగా వినిపిస్తూ ఉంది. ఇది ఒకవైపు అయితే, 2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సరళి ఒకసారి చూస్తే దాదాపు ఎవ్వరు ఊహించని విధంగా ఫలితాలు వెలువడ్డాయి. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఎన్నికల్లో దిగిన పరిస్థితుల్లో ఈ మూడు పార్టీలకి దాదాపు అత్యధిక మెజారిటీ వచ్చింది. 100% స్ట్రైక్ రేట్ అని వీళ్ళు చెప్పుకుంటున్నారు. 135 స్థానాలు టీడీపీకి వస్తే జనసేన పోటీ చేసిన 21 స్థానాల్లో జనసేన గెలిచింది. బీజేపీ పోటీ చేసిన 10 స్థానాల్లో 8 స్థానాలు బీజేపీ గెలిచింది. చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ నాయకులు కానీ ఈ మధ్య ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఈ గత 1 ఇయర్గా చెప్తున్నటువంటి మాట ఏంటంటే 100కి 100% స్ట్రైక్ రేట్తో మేము గెలిచాము అని చెప్పుకుంటున్నారు. అంటే రాహుల్ గాంధీ ఎన్నికల కమిషన్ మీద చేసినటువంటి ఆరోపణలు ఆంధ్రప్రదేశ్లో కూడా వర్తిస్తాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్ జరిగి ఉంటుంది. లేకపోతే ఎలాంటి ఓట్ షేర్ లేనటువంటి బీజేపీ కానీ, ఎలాంటి ఓట్ షేర్లు గెలవలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి జనసేన పార్టీకి కానీ 100కి 100% సీట్లు ఎలా గెలుస్తారు అన్న చర్చ పెద్ద ఎత్తున ఉంది. ఇది కామన్ మెన్లో కూడా ఈ చర్చ వినిపిస్తుంది. అంటే ఏమాత్రం గెలవలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ రెండు పార్టీలు 100కి 100% సీట్లు గెలుచుకోవడం పెద్ద ఎత్తున అనుమానాలకి తావుతీస్తుంది అని చెప్పవచ్చు. రాహుల్ గాంధీ చేసినటువంటి విమర్శల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఏ రాజకీయ పార్టీ కూడా దాని మీద మాట్లాడడానికి ముందుకు రావడం లేదు, ఆసక్తి చూపడం లేదు. అంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వ పెద్దలు ఎన్నికల కమిషన్ ద్వారా ఇక్కడ బీజేపీ NDA కూటమికి లబ్ధి చేకూర్చారు. 2024 ఎలక్షన్లో ఈ కూటమి గెలవడానికి ఎలక్షన్ కమిషన్ ద్వారా ఇండైరెక్ట్గా వాళ్ళు కథ నడిపించారన్న చర్చ, విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఎలక్షన్ కమిషన్ మీద రాహుల్ గాంధీ చేసినటువంటి విమర్శలు తీవ్ర రూపం దాల్చుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ ఎలా స్పందిస్తారు, ఏ మేరకు స్పందిస్తారు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎలా స్పందిస్తారు అన్న అంశాలు కూడా పెద్ద ఎత్తున చర్చగా ఉన్నాయి. అయితే 2019 ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత చంద్రబాబు నాయుడు ఈవీఎంల మీద పెద్ద ఎత్తున దుమారం రేపారు. మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు తిరుగుతూ ఈవీఎంలు సరిగా పనిచేయడం లేదు, వాటిని హ్యాక్ చేయడానికి అవకాశం ఉంటుంది, తప్పులు దొర్లేదానికి అవకాశం ఉంటుంది, దొంగ ఓట్లు వేయడానికి అవకాశం ఉంటుంది అన్న రకరకాలుగా విమర్శలు చేస్తూ దేశం అంతా తిరిగి అందరికి అన్ని రాష్ట్రాల ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తారు.
అయితే ఇప్పుడు తాజాగా రాహుల్ గాంధీ చేసినటువంటి విమర్శల నేపథ్యంలో చంద్రబాబు నాయుడు ఏమాత్రం స్పందించడం లేదన్న చర్చ కూడా ఉంది. అంటే గెలిచిన తర్వాత ఈవీఎంలు సరిగా పనిచేసాయని, ఓడినప్పుడు మాత్రం ఈవీఎంల ద్వారానే మేము ఓడిపోయామని చెప్పడం ఎంతవరకు సమంజసమన్న చర్చ కూడా ఆంధ్రప్రదేశ్లో వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ నాలుగు పార్టీల నేతలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇతర ప్రతిపక్షాల పార్టీల నేతలు ఏ మేరకు ఎలా స్పందిస్తాయనేది వేచి చూద్దాం.